హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi Jeevitham. నేను మీ ఝాన్సీని. తుఫాన్ వచ్చిన తర్వాత చేసిన బీభత్సం వల్ల అయితే మా దడి పడిపోయింది చూశారు కదండి అనిల్ ఛానల్లో. నేను పెట్టుకున్న చెట్లు, పెంచుకున్న చెట్లు అయితే మొత్తం పీకేసాడు అనిల్. నాకు చాలా అంటే చాలా నష్టం జరిగింది. చాలా అంటే చాలా విశాలంగా ఉందన్నమాట మా గార్డెన్ అయితే. అందువల్ల నాకు విత్తనాలు కొనిస్తావా లేదా, నేను కర్రపాలెం వెళ్ళి విత్తనాలు తెచ్చుకుంటానని చెప్పి అన్నాను. అందువల్ల అయితే అనిల్ ఇప్పుడు వెళ్తుంటే అనిల్ అమ్మ నేను కూడా అయితే బయలుదేరి వెళ్తున్నానండి. వచ్చిన తర్వాత ఏమేమి విత్తనాలు తీసుకొచ్చాను, అసలు మన గార్డెన్ ఎలా ఉందనేది వచ్చిన తర్వాత అయితే మీకు చూపిస్తానండి. అమ్మాయి ఎక్కేసారు, ఉన్నాయి ఇద్దరు, లేదా బండి ఎక్కేవాళ్ళు బండి ఎక్కేవాళ్ళు బండి ఎక్కేవాళ్ళు. ఇప్పుడే ఇంటికైతే వచ్చేసానండి. ఎంపటిని ఆటో ఉంది. ఇక లేట్ చేయకోకుండా అయితే నేను విత్తనాలు, అదేవిధంగా అలవాట్లో పొరపాటు లేదంటే పిచ్చో లేదంటే ఇక ఏదైనా అవనివ్వండి, మనకు ఒక అలవాటు అయితే ఉంది కదండి. అలవాట్లో ఇదిగోండి యథావిధి అలవాటు ప్రకారం అయితే కనకాంబరం మొక్కలు కూడా ఒక్క చెట్టేలేండి, ఇది పెద్దగా ఉంది. నాకు తెలిసి ఇన్ని కట్ ఇన్ని అయితే కట్టరు కట్ట, మరి ఎందుకు కట్టారో తెలియదు. ఈమె వేరే ఆమె అనమాట, పెట్టయితే అమ్ముతుంది. అక్కడ లేకపోతే విత్తనాలు అయితే వేరే చోట అయితే తీసుకునండి. ఏమేమి విత్తనాలు తెచ్చానో నేను చూపిస్తానండి. ఓన్లీ విత్తనాల కోసమే వెళ్ళానండి కర్లపాలెం పనమాల. ఇవ్వండి, ఆల్రెడీ మనకి బెండకాయ మొక్కలు అయితే వచ్చినాయి. ఇక లేవు బెండకాయ విత్తనాలు, ఉంటాయి అని చెప్పానని బెండకాయ విత్తనాలు ప్యాకెట్లు అయితే వరకు బోల్డ్ ఉన్నాయేమో తెలియదు, మనం కొనటం కూడా తక్కువ. ఏం ఎక్కువగా వెళ్ళి పూసినే ఉన్నాయి మరీను. కవర్ ఏమో అసలుకి చూడడానికి గంభీరంగా ఉంది, లోపల చూస్తేనేమో అదే లోన్ లటారం పైన పటారం అంటారు కదా, అలా అనమాట. ఇది పొట్లకాయ. ఇదేందో ఇచ్చింది ఆ అమ్మాయి. ఆహా, అంటే వాళ్ళ షాప్లో అన్నీ ఉంటాయని చెప్పానని పరిమళ కవర్లో వేసి ఇచ్చింది అమ్మాయి. తర్వాత ఇది సొరకాయ, అంటే సొరకాయ పప్పు సొరకాయ చాలా బాగుంటుంది, చలవ అనమాట. అందువల్ల ఏం చేశానంటే సొరకాయ పప్పు లేదంటే సొరకాయ పచ్చడి, సొరకాయ దప్పలము, సొరకాయ గారెలు ఇంకా ఉంటాయి కదా, సొరకాయ మీద కూడా ట్రై చేద్దాము, అసలు మన దొడ్లో వచ్చిద్దా రాదా అని చెప్పానని సొరకాయ తీసుకున్నానండి. ఈ పొట్లకాయ కూడా ఆల్రెడీ మన దగ్గర ఉండాలి, పెట్టాను నేను బీరకాయ కాకరకాయతో పాటు, అసలు రాలేదు, ఎందుకో మరి నాకు కూడా తెలియదు. ఆ ఎందుకు రావన్న పంతంతో మళ్ళీ తీసుకొచ్చాను అనమాట. అంకుల్ ఏం చెప్పారంటే ఇవి కాసేపు ఎండలో పోసి తర్వాత నాటుకోమ్మా అని చెప్పి అన్నారు. అందువల్ల ఇప్పుడు ఎండ ఉంది కాబట్టి ఎండలో మనం డైరెక్ట్గా కూడా పెట్టుకోకూడదు కాబట్టి కాసేపు వీటిని అయితే ఎండలో పోసేస్తానండి. అనిలేమో నన్ను వదిలిపెట్టి బాపట్ల వెళ్ళాడు.
రాదు. అయ్యో రకంగా ఉండే బెండకాయ విత్తనాలు. ఇవి మొత్తం ప్లేట్లు వేసి చూపిస్తాను ఉండండి. ఫస్ట్ అయితే పొట్లకాయ విత్తనాలండి, పది రూపాయలు ప్యాకెట్ కదా. ఎన్ని ఉన్నాయో చూద్దాం. ఇది మరీ అన్యాయం, ఐదు ఉన్నాయండి. ఐదు అంటే ఒకటి వచ్చి రెండు రూపాయల. ఇదేంది మొక్కిరిగిపోయింది. ఇవ్వండి పొట్లకాయ వచ్చి కనపడతల్లా. అదిగోండి ఐదు. తర్వాత సొరకాయ చూద్దాం. సొరకాయ చాలా ఉంది. సొరకాయ విత్తనాలు మేము చిన్నపిల్లలు ఉన్నప్పుడు కాయ ఎండిపోయిన తర్వాత దానిలోంచి తీసు దానిలోంచి తీసుకుని పై పేడంతా తీసేసి లోపలిది తినేవాళ్ళం అండి బళ్ళో చదువుకునేటప్పుడు. బాగా గుర్తు నాకు. సొరకాయ చాలా ఉన్నాయండి. పొట్లకాయ ఒకవేళ పొట్లకాయ కాస్ట్లీ అని కావాలి, తక్కువగా ఉన్నాయి. ఇంకా పోతే బెండకాయ, బెండకాయలు కూడా చాలా ఉన్నాయి. అంతేలేండి, పది రూపాయలు అంటే ఏమవుతాయి. కాకపోతే ఇది కింద రంగు పూసారండి, మరి రంగు ఏందో తెలియదు. సొరకాయకు కూడా పూసారు. అదండి సంగతి. ఇవైతే నేను ఎండలో పెట్టేసేస్తాను. ఇవి కూడా ఎండలో పెట్టకూడదు కాబట్టి నేను నీళ్లు తీసుకుని బకెట్లో అయితే దీన్ని పెట్టేసి సాయంత్రం పూట అయితే ఇవి ఇవి సారీ ఇది ఇవి అయితే పెడతానండి. ఇకపోతే మా గార్డెన్ ఎలా ఉందనేది మీకు చూపిస్తానని నన్ను చూపించలేదు కదా, దడుచుకోమాకండి చూసి అయితే మాత్రం. ఇదిగోండి దడైతే పడిపోయింది కదా. పొద్దున్నే అయితే అనిల్ నేను కలిసి, అంటే మనం నుంచున్నాం పాపం మా నాయనే కదా కట్టేది, మొత్తం దడైతే కట్టాడండి. ఇంకపోతే దడి పడిపోయింది కాబట్టి మనకి ఇక్కడ బీరకాయ తీగలు, ఇక్కడేమో కర్రలు పాతి, ఇక్కడ కాకరకాయలు ఇవి కూడా ఉండాలి కదా, అవి అయితే మొత్తం తీసేసాడు. ఎందుకంటే ఈ కర్రలు అనేవి మొత్తం ఇరిగిపోయినాయి కాబట్టి కర్రల దగ్గర అయితే అదే గుంట తవ్వాలి కాబట్టి అవి అయితే నేను ఆ కర్రలు సార్జినే పెట్టానండి, పైకి ఎక్కుతాయి అని చెప్పానని. అందువల్ల అయితే మొత్తం పీకి పక్కన పడేసాడు. దీనికి కూడా అది అల్లుకుపోయింది. ఇవి పూత వచ్చి రాలిపోతుంది కాబట్టి ఏం చేశానంటే ఇవన్నీ కోసేసాను, మళ్ళీ చిగురులు వస్తాయి అని చెప్పానని. టోటల్గా అయితే గార్డెన్ అయితే ఎలా ఉందండి. వంకాయ చెట్లు కూడా మొత్తం పడిపోయినాయి. అవన్నిటికి కూడా కర్రలు చిన్న చిన్నగా సపోర్ట్గా ఉంటాయి అని చెప్పానని వంకాయలు కూడా నేను కర్రలు పాతేసాను.
ఇంకపోతే ఇది బొప్పాసికాయ చెట్టు, ఇది ఇటు సైడ్ ఉండాలి మోటార్ దగ్గర. దీన్ని కూడా పీకేసాడు, అంటే అటు సైడ్ కూడా అది అడ్డం వచ్చేసింది. నిన్న పడిపోయింది కదా, ఎక్కడో భూమిలో కొంచెం ఏర్లు ఉన్నాయి. ఇక తీసి పక్కన పడేసేస్తే ఒక చిన్న ఆశ అనమాట, బతికిద్దా లేదా అని. అదిగోండి ఆ చెట్టు కూడా నేను అలానే పెట్టాను, పడిపోతే చచ్చిపోయిద్దని చెప్పానని ఎత్తుకొచ్చి అక్కడ పెట్టాను. దానికి పాపం దేవుడు ప్రాణం పోసాడు, దీనికి కూడా పోయాలని కోరుకుందాం. అదేవిధంగా ఇదిగోండి ఇటు సైడు ఇటు సైడ్ కూడా మొత్తం అయితే కట్టేసాడండి. అదండి సంగతి. టోటల్గా అయితే మన గార్డెను వచ్చిన తుఫాన్ వల్ల చాలా చాలా నష్టపోయిందనే చెప్పుకోవాలి. ఇక్కడ నుంచి చూస్తే నిన్నటిదాకా చూసిన గార్డెను ఒకలాగా ఉంది, ఇప్పుడు చూస్తుంటే ఒకలాగా ఉందండి. నాకు ఎండాకాలం ఎడారి చూసినట్టుంది మా గార్డెన్ చూస్తుంటే, నిండుగా అనిపించట్లేదు నాకు మాత్రం. మీరేమంటారండి? నేను అన్నది కరెక్టా కదా చెప్పండి. అదిగోండి విత్తనాలు కూడా ఎండలో పెట్టేశాను. ఇదిగోండి కనకాంబరాలు కూడా బకెట్లో వేసేసాను. ఆ ఏర్లు అయితే మునిగితే సరిపోద్ది అనమాట మనకి. ఉండమ్మా నేనే ఉండు. అమ్మాయిలు మజ్జిగ తీసుకుని రావాలి. చింతల్లేది చిన్ చింతల్లి తాగాలి, తాగి హోంవర్క్ రాసేయాలి గబగబా.
చూతల్లే
మనకి తేగలు వచ్చినాయిగా, చెప్పులు అక్కడే నిడిచేది.
నా ఇప్పుడు నాన్న లేడుగా.
పొద్దున పై పైన బుర్రలు ఉంటే పక్కన వేసాడు. మనం తేగలో తినకోకుండా చీ తాటికాయలు తినకోకుండా పక్కన వేసిన మేగడది నీ ఒళ్ళు పగిలిద్ది చదువుతున్నా. నాటకాలు అవన్నీ ఎన్న పోసేదంతా.
దీంట్లో కూడా ఉండిద్దా? వెళ్ళిపోతా
అదే థమ్సప్ అయితే ఈ పాటికి అయిపోయేగా. తాగాలి మంచిగా కానియాలి.
త్యాగులు.
తేగలు అవి రేపు నాన్న తెస్తాడు ఖాళీగా ఉన్నప్పుడు. అక్కడ పొద్దున మొక్కబొర్రలు వచ్చినాయి అన్నాడు, పక్కన వేసాడు. నాలుగో ఎన్నో ఉండయి, అవి కొట్టుకుని తిందాం సరేనా.
ఇప్పుడు
మీరు అవి తాగేసి హోంవర్క్ రాసేసేయాలి. హోంవర్క్ రాసేస్తే బుర్రలు కొట్టేస్తాయి. ఈలోపు అక్కాయి కూడా వచ్చింది.
ఎవరు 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 చదువుకుంటా?
నేనే కొడతాను.
నీకు చా
నా పేరేం పేరు అంటే ఏంది? ధైర్యం సాహసం ఎక్కువ అనమాట. తాగేసేయాలి తాగేసేయాలి
అదే
తాగాలి. ఇట తిప్పు. ఆహా తాగాలి.
అదే
నాటకాలు కానీ చింతలే.
నేను చాలా హోంవర్క్ ఇప్పించుకునే వాళ్ళ. నాకు మూడు బుక్లే.
రాయాలి, రాసుకోండి, చకచక రాసుకోండి.
ఫస్ట్ నాయే. నాకు ఒక్కరు ఏది? ఆ మర్చిపోయా, ఇదే కావాల్సింది. ఇది స్కూల్లో క్వశ్చన్లు రాస్తానికి ఈ బుక్. ఇది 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 మామూలుగా హోంవర్క్ రాస్తుంది.
మన కళ నీకు
కలర్లు కాదు, హోంవర్క్ రాయాలి. ఏం చెప్పారో అది నాకు చెప్పాలి. ఏం చదివచ్చే స్కూల్లో? ఎలా గుడ్డు తిని సాంబార్తో బో తినొచ్చావా?
సాంబార్ కాదు, బంగాళదుంప
అదే గుడ్డు తిని దుంపలతో తినొచ్చావా?
కాదు, చదివా.
చదివావా?
ఏం చదివా? ఉంటూ రాసా.
ఇంకా
మా సార్ ఉంటూ యాభై నూట యాభై దాకా లేవు రేపు ఒకటి నుంచి కాకుండా నూట యాభై ఒకటి అక్కడ నుంచి.
అబ్బో అంతేనా? నూట యాభై అని ఇప్పుడు దాకా వచ్చింది నీకు.
కాదు, చాలా వచ్చి మా సార్ రాయమన్నాడు.
మూడు వందల పైనే వచ్చింది.
సితారకే వచ్చినాయా?
రెండు వందలు వచ్చి రెండు వందలు కాదు, మూడు వందలు.
అంతేనా? అంతేనా?
బే రెండు వందల యాభై తొమ్మిది తర్వాత ఎంత చెప్పు?
నువ్వు చెప్పు.
అవి తెలీదట.
రెండు వందల యాభై
మే అంత డామినేట్ చేయి మాకు ఆ పిల్ల మీద. నీ అంత అయితే ఆ పిల్లకి తెలిసిద్ది, చిన్నపిల్ల.
మూడు వందలు వచ్చింది దాంట్లో మధ్యలో అడిగా.
మధ్యలో రావు కదా నాన్న, మనకు ఫస్ట్ లాస్ట్ వస్తాయి కదా, అంతేనా? మధ్యలో రావు. సరే రాసుకో.
ప డ గ పడగ, త ల గ డ తలగడ,
ఇంకోటి
ఆ ర క అరక, ఆ ల అల, ఆ
one two three four five seven eight nine.
ల క అలక, ఆ ట క అటక.
ఇంకా తొమ్మిది రాయాలి నేను.
పక్కన రండి. ఏమైతే అన్నం తింటుందండి, ఆకలి అయిందంట. ఓ రాత్రి చేపల కూర ఉంటే తింటుంది. తిను తిను, నేను లోపు మొక్కలు పెడతా, తిను. ఏమండి పొద్దుగు పోయింది, ఇప్పుడు ఫ్రెష్గా అయితే వస్తున్నాయి మొక్కలు. పొద్దుగు చేసరికి ఇప్పుడు వీటిని పెట్టేసేస్తాను, పెట్టినాక చూపిస్తానండి మీకు. మొక్కలు పెట్టడం, విత్తనాలు పెట్టడం, ఆహా మొక్కలు పెట్టడం, విత్తనాలు నాటడం, చెట్లు నాటడం అన్నీ ఒకటిలే. అన్నీ అయితే అయిపోయినాయండి. విషయం ఏంటంటే ఇందాక నేను చూపించినప్పుడు ఇక్కడ బొప్పాస్కాయ చెట్టు చూపించాను కదా మీకు.
ఇది ఎదురుగా అయితే ఉండకూడదు అంటే అంటే సపోటా, బొప్పాయి, పాలు కారే చెట్లు ఇంటి ఎదురుగా ఉండకూడదని ఇందాకే వచ్చిన తాజా వార్త అనమాట. ఇంటి పక్కన అక్క అయితే వచ్చి చెప్పి వెళ్ళిందండి. అందువల్ల వాటిని పీకేసాను, వరుసనే పాతేసాను. అబ్బా ఎదురుగా కాయలు కాస్తాయి, మూడు చెట్లు వరుసనే ఉండి అని చెప్పానని ఆశ. అవి ఏం చేశానంటే మళ్ళీ పడేయకూడదు.
ఇంటి ఎదురు లేకపోతే ఇంటి పక్కన ఉండే.
పక్కన ఉండొచ్చు అంటే వాకిలికి ఎదురుగా గుమ్మాలు ఎదురుగా ఉండకూడదని అంటారు లంచ్గా కొన్ని అటనమాట.
లేకపోతే పడుకోబెట్టి పెట్టచ్చు.
ఇక అందువల్ల వాటిని ఏం చేశానంటే మళ్ళీ రిస్క్ ఎందుకులే అనుకోకుండా ఇటు పని చేసుకున్నా కాబట్టి మట్టి యథావిధిగా వీటితో పాటు అవి కూడా ఎత్తుకులు అయితే పాతేసాను. ఇంకా కనకాంబరాల విషయానికి వచ్చేసరికి స్టెప్పులు స్టెప్పులుగా అయితే పెట్టానండి. నైట్ కాబట్టి అంత క్లారిటీగా అయితే కనపడవు, కాకపోతే ఎక్కడ ఏం పెట్టాను అనేది అయితే చూపిస్తాను. దాని చేత చూపించు. అంటే కొన్ని బళ్ళోకి వెళ్ళినప్పుడు బండ గుర్తులు ఉంటాయి కదా, ఖచ్చితంగా ఇదైతేనే ఇది అని చెప్పానని మర్చిపోతానని చెప్పానని ఆ ఇత్తనాలు ఏవైతే ఉన్నాయో కొంచెం మొలిచేదాకా అయితే మంచినీళ్ళు పోద్దామని చెప్పానని కొన్ని బండ గుర్తులు అయితే పెట్టాను. ఇదిగోండి ఈ చెట్టు, ఈ చెట్టు అంటే ఈ కర్ర, ఈ చెట్టు ఇది గుర్తు అనమాట.
ఇక్కడ
ఇక్కడైతే రెండు పెట్టేశాను. పొట్లకాయ మీద నేను పగ పట్టాను అనమాట. అసలు ఎందుకు రాదు మన దొడ్లో, ప్యాకెట్ పోయినసారి పెడితే అసలు రాలేదు. దేవుడి దయ వల్ల రావాలి. పొట్ట అంకుల్ని అయితే అడిగానండి తీసుకునేటప్పుడు, అంకులు ఇవి రావట్లేదంటే, అమ్మా తెచ్చి అమ్ముకుంటానమ్మా, నాకేం తెలుసమ్మా వచ్చేది రాంది, నాకు మాత్రం ఏం తెలుసా అని అన్నారు. ఇంకా పోతే ఇంక ఇటు సైడ్ పెట్టలేదండి, మధ్య కావాలని, ఎందుకంటే మొన్న బీరకాయ తీగ కూడా అటు కొబ్బరి చెట్టులోకి మునగ మునగాకులోకి అయితే వెళ్ళిపోయింది. అందువల్ల ఇటు మధ్య పెట్టాను అనమాట. ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ ఇది కర్ర గుర్తు మనకి.
ఇదిగో సింపుల్గా కనపడుతుంది.
అదే విధంగా పక్క పక్కనే అనమాట, అసలు వత్తయా రాదా అని తెలుసుకోవడానికి కాబట్టి మళ్ళీ ఇక్కడ
ఏది ఇదా?
ఇక్కడ ఉన్నాయన్నమాట.
ఇదిగో
అంటే లోపల మనం గార్డెన్ లోపల వచ్చేసరికి మూడు చోట్ల పెట్టాం అనమాట. ఇవి లోపల పెట్టినప్పుడు మనం బయట మనం వదిలిపెట్టకూడదుగా, బయట కూడా దండి. ఇంకా బయట విషయానికి వచ్చేసరికి మనం స్టార్టింగ్లోనే పెట్టామన్నమాట. ఇక్కడ ఒకటి పొట్లకాయ పెట్టామండి. ఇంకా పోతే ఇదంతా మళ్ళీ వేస్ట్ అవ్వకూడదు కదా. ఆహా లేదు, ఐదు చోట్ల అంతేలే, అంచిగా అంతేలే అంతే. ఇంకా పోతే ఇది గుర్తు మనకి, ఈ కర్ర లోపల బొప్పాస్కాయ చెట్టు ఇక్కడ ఇక్కడ ఇక్కడే అదిగో ఇక్కడ లోపల మూడు బయట రెండు అనమాట.
ఇంకా ముందుకి ఇక్కడ కాదు పెట్టే ఇక్కడ.
మొత్తం ఐదు ప్లేసులు.
ఆహా అటు ఇటు పెట్టావుగా, ఏం ఇటు పెట్టావు?
ఇంకేడా ఆహా ఇదే ప్లేసు ఇంకటి ఎల్లా. ఇదన్నీ టోటల్గా అయితే మనం పెట్టిన మొక్కలు విత్తనాలు ఏరియా లోపల చూపిలే. ఇంకా రండి రండి రండి. ఏం ఝాన్సీ నీ పిచ్చితో మమ్మల్ని పిచ్చెక్కిస్తున్నావా అని అనుకుంటున్నారా మీరు?
ఇంక లోపల విషయానికి వచ్చారుకండి, అప్పుడు చాలా కష్టపడి పెట్టుకున్నాను కదా, మన కష్టం అంతా వృధా అయిపోయింది కాబట్టి ఆ బండ్లు అయితే నేను ఇక్కడ దాకా ఉన్నాయి అయితే తీసేసానండి. కొన్ని వాటిని నిలబెట్టాను గోడకి, కొన్ని ఏమో ఇక్కడ వేసాను, కొన్ని ఏమో అక్కడ వేసాను.
ఇదిగో
అంటే రేపు మార్పులు చేర్పులు చేసుకుందాం, ఈ బండ్లన్నీ వేస్ట్ అవ్వకుండా వాకిలు ఎదురు కన్నా వేసుకోవచ్చు కదా అని చెప్పానని ఒక ఆశ అనమాట. ఈ మట్టి ఎటు కోసుకుపోయేది కోసుకుపోయేది మనం ఏం చేయలేం కాబట్టి అక్కడ ఉన్న అన్ని మొక్కలు కూడా కొన్ని చామంతి మొక్కలు కూడా ఉన్నారు కదా, చామంతి మొక్కలు ఇందాక నేను తెచ్చిన కనకాంబరాలు అయితే ఇలా పెట్టానండి. ఇది వచ్చేసరికి ఇది అమ్మోళ్ళ దగ్గర నుంచి తెచ్చాను కదా కనకాంబరం, ఇది ఎక్కడ ఇరిగిపోయిద్దని ఒక భయం అయితే ఉంది. వీటికి కింద కణుపులు అయితే ఇప్పుడే వచ్చినాయి, ఇవి ఇవైతే ఇలా వదిలేసాను, అంటే భూమిలోకి వెళ్ళిపోయిద్దని చెప్పానని. ఈ రాయి అయితే ఈ రెండు రేకుల మధ్య మట్టి వెళ్ళిపోతుంది కదా, మళ్ళీ ఇది సేఫ్టీ ఉండదని చెప్పానని దీన్ని అయితే ఇలా అడ్డం పెట్టాను. రేకు పగిలిద్దో రాయి వచ్చి ముందు పడి చెట్టు చచ్చిపోయిద్దో మనకైతే తెలీదు వాన వచ్చిన దాకా. ఇదిగోండి ఇక కనకాంబరాలు అయితే ఇలా పెట్టేసాను. ఇది చా చామంతి, ఇదిగోండి చెప్పాను కదా పప్పాయ అయితే ఇక్కడ తీసుకొచ్చి పెట్టేసాను.
ఒకదాని పక్కన ఒకటి బొప్పాస్కాయ.
టోటల్గా అయితే మొత్తం తెచ్చినవి అయితే ఏది కూడా మిస్ అవ్వకుండా మొత్తం అయితే పెట్టేసానండి. అదన్నీ సంగతి. కాకపోతే బెండకాయ విత్తనాలు మాత్రం ఇవి వాడలేదు నేను. నేను పెట్టినవి పది మొక్కలు ఉన్నాయి, అవి పెద్ద అయితే చాలు ప్రస్తుతానికి అని చెప్పానని వీటిని అయితే నేను కదిలీలేదు. టోటల్గా అయితే ఈరోజు నా గార్డెన్ ప్లాన్ అయితే ఇలా ఉందండి. చాలామంది అంటే నీ పిచ్చి మాకంటే అని అనుకోవచ్చు నాకు చెప్పినట్టు. కాకపోతే మనం వండుకుని తిని మన పని ఎలా చేసుకుంటున్నామో ఇంటి చుట్టూ మొక్కలు పెట్టుకుని ఇష్టంగా పెంచుకోవడం కూడా చాలా అంటే చాలా బాగుంటుంది కదండి. మా అనిల్ అయితే ఎన్ని పీకేసేయి పారి గోడ కట్టిన తర్వాత నువ్వు వెయ్యి పెట్టుకోవాలన్నా అప్పుడు అంటే చూడడానికి బాగుంటుంది అని చెప్పని మా అనిల్ చెబుతూ ఉంటాడు అనమాట. అయినా సరే పీకేసినా సరే తర్వాత సంగతి తర్వాత కదా అని చెప్పానని ఆడపిల్లలు ఉన్నారని ఎక్కువగా పూల చెట్లు అంటే పిచ్చండి నేను నాకు మాత్రం. రోడ్ సైడ్ చూస్తే అలా పెట్టాను కదా, లోపల ఇలా అంటే అన్ని పెట్టినప్పుడు అన్నిట్లో ఇన్నన్నా మనకి ఆనందాన్ని ఇవ్వగలుగుతాయి కదా అన్న ఒక ఆశ అనమాట. అదండి సంగతి. ఈ వీడియోనైతే ఇంతటితో ముగిచేసేస్తున్నాను. మళ్ళీ వీడియో అయితే ఎక్కువైపోయింది, మీకు కూడా మళ్ళీ బోరు కొట్టేసింది. ఆల్రెడీ మీకు బోరు కొట్టినా మీకు కష్టంగా ఉన్నా తప్పదు, కొంచెం భరించండి ఈ వీడియోకైతే మాత్రం. ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఇంత ప్రయాసపడుతున్న అందులో నాకున్న చిన్న చిన్న సంతోషం అనమాట, అది మీకు పంచుకోవాలనుకున్నాను. అంటే నేను కర్లపాలెం పని కట్టుకుని వెళ్ళి తెచ్చి చేశానంటే అది నాకు ఎంత ఇష్టం అనేది మీరు అయితే అర్థం చేసుకుని దయచేసి కామెంట్ అయితే చేయండి. బాయ్ అండి, బాయ్.